గుమగుమలాడే kaju curry prepared by my wife. ఇలా చపాతీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే మా చరణ్కి కాజు కర్రీ తినాలనిపించింది అనమాట. సో ఆ కాజు కర్రీ కోసం న్యాచురల్ పద్ధతులు, కాజులు షాప్కి వెళ్ళి కొనుక్కోకుండా న్యాచురల్ పద్ధతిలో కాజులు కొడుతున్నాం మేము, ప్రిపేర్ చేస్తున్నాం. ఎలా చేస్తాం చూపిస్తా చూడండి. కోవాలన్నమాట కాజుని కాల్చుకున్న తర్వాత ఇవి ఇట్లా బొగ్గులాగా తయారైతే, బొగ్గులా తయారైన తర్వాత ఆ బొగ్గులు ఇది ఇలా కొట్టుకొని దాంట్లో నుంచి కాజుల్ని కష్టపడి బయటికి తీయాలి. తీసిన కొన్ని కాజులు ఇదిగోండి, ఈ న్యాచురల్గా తీస్తే ఇట్లా వస్తాయి అన్నమాట. ఈ ఆర్గానిక్ కాజు. సో ఇంకా ప్రాసెస్ ఉంది. ఇవన్నీ కొట్టి తీసి కాజు కర్రీ చేసి రోటీస్ వేసుకొని తింటే అబ్బా అవి ఉంటుంది, మామూలుగా ఉండదు. ఏరే చరణ, సూపర్గా ఉంటుందా?
అంతే అంతే.
చూద్దాం ఈ ప్రాసెస్ ఎట్లా అవుతుందో. ఫస్ట్ వాడు మావాడు కాల్చాడు, ఎక్స్పీరియన్స్ లేకుండా మొత్తం బొగ్గులు బొగ్గులు చేసిండు అనమాట. బేసిక్గా ఇలా కాల్చుకోవాలి దోరగా. ఇప్పుడు ఇట్లా కాల్చుకుంటే మనకి కాజు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇట్లా కాల్చుకొని నీట్గా నిదానం కొట్టుకుంటే మనకి కాజు బాగా వస్తుంది. దానికోసం మనం ఇలా ప్రిపేర్ చేసుకొని నిదానంగా వన్ బై వన్ కాల్చుకుంటా ఉన్నాం అనమాట. సో దీన్ని ఇట్లా కొంచెం అలా కాలగానే తీసేయాలి. చూసారు ఎట్లా వస్తుంది దాంట్లో నుంచి యాసిడ్. సో అందువల్ల కాలుస్తున్నాం. కాలిస్తే దీంట్లో ఉండే యాసిడ్ అంతా బయటికి వెళ్ళిపోద్ది. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం వాటిని పగలగొట్టుకొని జీడి పప్పులు, I mean అదే కాజూస్ బయటికి తీసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది మన ప్రాసెస్. దాన్ని చూసారా, మనం తినాలనుకున్న కాజు కర్రీ వెనక ఒక మహాయుద్ధమే ఉంది. మహాయుద్ధం, మామూలు యుద్ధం కాదు. గుమగుమలాడే కాజు కర్రీ రెడీ. గుమగుమలాడే kaju curry prepared by my wife Chenchala Kumari.
భూతో నా భవిష్యత్తు. ఊర్లో అంటారులే ఆ పదాన్ని ఎక్కువ.
Kaju curry, home made kaju curry with chapati. Roti అయితే ఇంకా బాగుండేది ఏమమ్మాయి, రోటీ చేయొచ్చు కదా. I taste it and I tell you how it is. Super gravy.
Okay, nice, not bad. ఇలా చపాతీ అబ్బా ఇలా ముంచుకొని అలా తడుముకొని ఇలా పెట్టుకుంటే బా సూపర్ సూపర్గా ఉందన్నమాట. కష్టం కాదలకు ఇష్టం.
కలర్ బాటిల్ మంచం మీద
నైస్
కాదు, మంచం మీద ఉందిగా.
nice kaju curry by my wife. Taste కిత్తా హే, ఎట్లా ఉంది చెప్తా ఆగండి. ఆహా వావ్, నా భూతో నా భవిష్యత్. సూపర్గా చేసింది కర్రీ.
అంటే ఏంటి నా భూత నా భవిష్యత్తు?